శ్రీమత్ నమః. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అమ్మవారికి పూజ చేస్తే దారిద్ర్యం దూరం అయిపోతుంది అని చెప్తారు. అది ఒక ఆర్థిక ఇబ్బందులు మాత్రమే కాదు, మనకి ఏది లేకపోయినా అది తిరిగి వస్తుంది అనమాట. అంటే మనశ్శాంతి లేదు అని అనుకోండి, నువ్వు ఈ లక్ష్మీవారి వ్రతం చేశారు అనుకోండి, మనశ్శాంతి వస్తుంది. సంబంధాలు సరిగ్గా లేవు అని అనుకోండి, నువ్వు ఈ వ్రతం చేశావు అని అనుకో, నీకు తిరిగి ఆ బంధాలు సరిగ్గా బలపడతాయి అన్నమాట. అంటే నువ్వు ఏదైతే లేదు అని అనుకుంటున్నావో అది ప్రతిదీ తిరిగి వస్తుంది. కొంతమంది చెప్తూ ఉంటారు, కోరికతో భగవంతుడి పూజ చెయ్యకు అని. కృష్ణ పరమాత్మే మనకి భగవద్గీతలో చెప్పారు. ఇప్పుడు జ్ఞాని అయిన వాడు వాడికి అన్నీ తెలుసు కాబట్టి నువ్వు ఏ కోరికతోనూ లేకుండా చేస్తావు, ఏ కోరిక లేకుండా. కానీ నీ భావాలని ఇంకొకరి మీద బలవంతంగా రుద్దకు. అలా రుద్దావు అంటే మొత్తానికి భ్రష్టు పట్టుకుపోతుంది అని మనకి ఈ 3వ అధ్యాయంలో వస్తుంది, కర్మయోగంలో వస్తుంది. కృష్ణ పరమాత్మే చెప్పారు, ఆచరించదగిన కర్మలు నువ్వు చెయ్యి, అందరినీ నీకు అవేమీ అక్కర్లేదు కాబట్టి ఇంకొకళ్ళకు కూడా వద్దు అని చెప్పకు. నువ్వు నెమ్మది నెమ్మదిగా వాడు భగవంతుడి పాదాలు పట్టుకుని భగవంతుడికి దగ్గర అవుతారని కృష్ణ పరమాత్మే స్వయంగా చెప్పారు. కాబట్టి నువ్వు కోరికతో ఏం చేసినా నష్టం ఏం లేదు. ముందు కోరికతోటే భగవంతుడికి దగ్గర అవుతావు, కానీ ఆ తర్వాత ఏమవుతుంది, నీకు కోరికే లేని స్థితికి వస్తావు. పరమాచార్య స్వామి వారు కూడా ఇదే చెప్తారు, కోరికతో భగవంతుడి పాదాలు పట్టుకోవడంలో తప్పేం లేదు, ఏదో విధంగా నువ్వు భగవంతుడికి దగ్గర కావాలి అని. అదే కథ మనకి ఈ మార్గశిర గురువారం కూడా చెప్తుంది. ఒక బ్రాహ్మణుడికి ఒక కూతురు సుశీల అని. చిన్నప్పుడే సుశీల తల్లి చనిపోతుంది. ఆ సుశీలను పెంచడం కోసం ఏం చేస్తాడు, రెండో పెళ్లి చేసుకుంటాడు. ఆ రెండో భార్య సుశీలని సరిగ్గా చూడదు. పైగా తన పిల్లల్ని ఎత్తుకోమని చెప్పి తన పిల్లలకి సేవలు చేయమని చెప్పి చెప్తుంది. సుశీల కూడా చిన్న పిల్లే కదా, కాబట్టి ఏం మాట్లాడకుండా ఉండడం కోసం ఒక చిన్న బెల్లం ముక్కిచ్చి నువ్వు పిల్లల్ని చూసుకో అని చెప్పేది. సుశీల తండ్రి భగవంతుణ్ణి అనునిత్యము సేవించేవాడు అనమాట. సరే, ఈ సుశీలకి అదే అలవాటు వచ్చింది. సుశీలేమో తనకిచ్చిన బెల్లం ముక్కని అమ్మవారికి సమర్పణ చేసి తీసుకునేది. అది అలా అలవాటు అయిపోయింది అనమాట అమ్మాయికి. సుశీల పెరిగి పెద్దదైంది, వివాహం చేశారు. అప్పుడు వివాహం అయిన తర్వాత సుశీల తను ఎవరినైతే పూజించిందో చిన్నప్పటి నుంచి ఆ మూర్తిని తనతో పాటు తెచ్చేసుకుంది అత్తగారింటికి. ఎప్పుడైతే అత్తగారింటికి సుశీల వచ్చేసిందో ఈ పుట్టింట్లో వాళ్ళకి దరిద్రం పట్టుకుందనమాట. అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది. ఆ పిల్ల లక్ష్మీదేవి సాక్షాత్తు అమ్మవారిని పూజించింది, అమ్మవారి మూర్తిని తీసుకువెళ్ళిపోయింది కదా, అందుకని అక్కడ వాళ్ళకి దరిద్రం పట్టుకుంది.
సుశీలకేమో ఈ విషయం తెలుస్తుందనమాట, తను పుట్టింటి వాళ్ళకి పాపం చాలా ఇబ్బందులు వచ్చేసాయి అని. కూతురు కదా, ఎంత సవితి తల్లైనా వాళ్ళ నాన్న కూడా ఇబ్బంది పడుతున్నాడు కదా. అందుకని అప్పుడు ఈ సుశీల ఏం చేస్తుందంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తమ్ముణ్ణి రమ్మని కబురు పంపిస్తుంది. చూడండి, ఆ సవితి తల్లికి ఈ సుశీల తన కూతురు కాదని భావన ఉంది, కానీ సుశీలకి ఆ అమ్మాయి సవితి తల్లి అని చెప్పి ఏం లేదు, సొంత తల్లిగానే భావించింది. అంటే మనం భగవంతుడి పాదాలు పట్టుకుంటే మనలో కుళ్ళు కుతంత్రాలు అవి ఉండకూడదు, ప్రేమ ఉండాలి, ప్రతి ఒక్కరిని ప్రేమించగల మనస్సు ఉండాలి. ఆ అమ్మాయికి ఆ మనస్సు ఉంది. ఎప్పుడైతే నీలో ప్రేమ అనేది ఉంటుందో భగవంతుడి అనుగ్రహం ఉంటుంది కదా, అదనమాట. సరే, తమ్ముడు వస్తాడు. తమ్ముడు వస్తే ఏం చేస్తుందంటే ఏదో విధంగా తన కుటుంబానికి సహాయం చేయాలని ప్రయత్నిస్తుంది. అలా చాలాసార్లు ప్రయత్నిస్తుంది, కానీ ఏ ప్రయత్నము సఫలీకృతం కాదనమాట. పాపం ఇంకా పుట్టింట్లో వాళ్ళేమో బాగా ఇబ్బందులు పడిపోతున్నారని తెలుసుకుని ఎలా అయినా సరే వాళ్ళ అమ్మ చేత వ్రతం చేయించాలని అనుకుంటుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు వ్రతం చేయించాలని. సరే, అమ్మని పిలుస్తుంది, వ్రతం చేయడానికి ప్రయత్నిస్తుంది. ఎన్నిసార్లు వ్రతం చెయ్యాలి అని అనుకున్నా ఏదో విధంగా అది ఆ వ్రతం చెడిపోతుందన్నమాట. చివరికి అమ్మవారిని వేడుకుంటుంది. వేడుకుంటే చివరి వారం ఆ వ్రతంలో సఫలీకృతం అవుతుంది. అప్పుడు పుట్టింటి వాళ్ళు కూడా చాలా ఆర్థికంగా బాగుంటారు. అంటే మనం ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సిందేంటి, మనం చెయ్యాలి అని అనుకుంటే ఏది చెయ్యలేము, మన కర్మ పరిపక్వత అవ్వాలి. మనం ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక రోజుకి భగవంతుడి పాదాలు పట్టుకుంటాము. అది ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. పాప ఎన్నిసార్లు ప్రయత్నించినా తల్లి చేయగలిగిందా? ఎన్నిసార్లు పుట్టింటికి సహాయం చెయ్యాలి అని అనుకున్నా ఆ సహాయం పుట్టింటికి చేరిందా? చేరలేదు. కాబట్టి భగవంతుడు అనుగ్రహం ఉండాలి. ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి భగవంతుడి అనుగ్రహం మన మీద ఉంటుంది అని మనకి మార్గశిర లక్ష్మీవార వ్రత కథ తెలియజేస్తుంది. అయితే ఈ అమ్మాయి భక్తి ఒకటి మాత్రమే చూపించలేదు, భక్తితో పాటు ప్రేమ, అలాగే కోపం లేకపోవటం, ద్వేషం లేకపోవటం, అందరినీ సమానంగా చూడగలగటం, ఇవన్నీ అలవాటు చేసుకుంది. మనం చిన్నప్పటి నుంచి ఎలా అయితే ఉంటుందో అదే మన జీవితం మీద ప్రతిబింబిస్తుంది. ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి భగవంతుడికి సేవ చేసేది, తనకి ఏ వచ్చినా అమ్మవారికి చూపించి తను తీసుకునేది. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం బాగుంది. అలాగే మనం కూడా మన పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం ఏది ఇచ్చినా, వాళ్ళకి ఏది వచ్చినా అమ్మవారి దగ్గర పెట్టి అది తీసుకునే విధంగా అలవాటు చేశాము అని అనుకోండి, సుశీల జీవితంలాగే పిల్లల జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది అని మనకి చెప్పే కథ అన్నమాట ఇది. పూజలు చేయకూడదు, వ్రతాలు చేయకూడదు అనే మాటే ఉంటే మనకి వ్రత కథలు, ఈ పూజలు అవన్నీ ఉండవు కదా. మహర్షులందరూ ఇవన్నీ ఇచ్చేవారు కదా. దానిలో ఒక అంతరార్థం పెట్టి మనకు అర్థమయ్యేలాగా, అది మన జీవితానికి అన్వయించుకునేలాగా ఈ కథల రూపంలో చెబితే మనం అర్థం చేసుకుంటామని మనకి పెట్టినవి అనమాట.
సరే, మరి తల దువ్వుకోకూడదు కదండి, తల మీద చెయ్యి వేయకూడదు కదండి, తలకి నూనె రాయకూడదు కదండి అంటే, ఇప్పుడు మనం పూజ చేస్తున్నాము అని అనుకోండి, అంత తపన రావాలి. మనం పూజ చేయడానికి ఇక్కడ కూర్చున్నప్పుడు నేను అందంగా ఉన్నానా లేదా, తల దువ్వుకున్నానా లేదా, లిప్స్టిక్ రాసుకున్నానా లేదా, ఇవి కాదు కదా మనం చూసుకుంటాం. పొద్దున్నే లేచి గబగబా ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రంగా సర్దేసుకుని ఏం చేస్తాం, ముగ్గు పెట్టేసుకుని హాయిగా స్నానం చేసేసి అప్పుడు గబగబా వచ్చేసి పూజ చేసేసుకుంటాం కదా. శుభ్రంగా ఆ జుట్టు అంతా తుడిచేసుకుని నీళ్లు కారకుండా జుట్టు ముడి పెట్టేసుకుని అప్పుడు కూర్చుని పూజ చేసుకుంటాం. అంటే నీలో ఎటువంటి తపన ఉంది, అమ్మవారి మీద నీకు ఎటువంటి శ్రద్ధ ఉంది, నీ మీద నీకు కాదు దృష్టి ఉండవలసింది, అమ్మవారి మీద నీకు దృష్టి ఉండాలి అని మనకి సింబాలిక్ గా చెప్తున్నారు. వ్రత కథలో అలాగే ఉంటుంది. వ్రతం అయ్యే వరకు తల మీద చేతులు పెట్టుకోకండి, తల దువ్వుకోకండి అని. వ్రతం అయిపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు చక్కగా తల దువ్వుకుని వెళ్ళొచ్చు, తల దువ్వుకోకుండా అలా వెళ్ళిపోవాలంటే కుదరదు కదా. కాబట్టి మీరు పూజ అయిపోయిన తర్వాత మీరు తల దువ్వుకోవచ్చు. ఆవు నెయ్యి మాత్రమే ఉపయోగించమంటారు దీపారాధనకి, కాబట్టి ఆవు నేతిని మాత్రమే ఉపయోగించండి. ఇది వ్రతం చెయ్యాలి అని అనుకునే వాళ్ళకనమాట. కాబట్టి కోరికతో భగవంతుడికి దగ్గర కాకూడదేమో, భగవంతుణ్ణి కోరిక కోరకూడదేమో, అలా చేస్తే నిష్ప్రయోజనమేమో అని భావన చెయ్యొద్దు. మనకి ఏదైనా కావాల్సి వస్తే ఎవరిని అడుగుతాం? అమ్మనే కదా అడుగుతాం. అమ్మని కాక ఇంకెవరినైనా అడుగుతామా? ఇంకెవరైనా ఇస్తారా ఇంకెవరినైనా అడిగితే? అలాగే మనకి కష్టం వస్తే అమ్మతోనే చెప్పుకుంటాం, మనకి బాధ వస్తే అమ్మతోనే చెప్పుకుంటాం, మనకి సంతోషం వస్తే అమ్మతోనే చెప్పుకుంటాం. మనకి ఏదైనా కావాల్సి వచ్చినా అమ్మనే అడుగుతాం. అమ్మని అడగడంలో ఎటువంటి తప్పు లేదు. అయ్యో నేను కోరికతో చేసేస్తున్నాను, చేయకూడదు కదా అని భయపడిపోకండి. సాక్షాత్తు కృష్ణ పరమాత్మే మనకి భగవద్గీతలో చెప్పాడు, నువ్వు ముందు నీ కోరికతో చెయ్యి. అవి కూడా ఏంటి? ధర్మబద్ధమైన కోరికలు అనమాట. ఇంకొకరిని నాశనం చేసేయాలనే కోరిక కాదని మనసులో ఉండవలసింది. ధర్మబద్ధమైన కోరికతో నువ్వు ఏదైతే చెయ్యాలనుకుంటున్నావో అది చెయ్యి. తర్వాత నెమ్మదిగా నువ్వు ఏ కోరికలు కోరని స్థితికి వెళ్ళిపోతావని మనకి భగవద్గీతలోనే చెప్పారు. కాబట్టి శుభ్రంగా మీకు ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా అమ్మవారి పాదాలు పట్టుకోవడంలో తప్పే లేదు. పరమాచార్య స్వామి వారే చెప్తారు స్వయంగా ఆయన ప్రసంగాల్లో. ఎవరో అడుగుతారు, కోరికలు కోరచ్చా భగవంతుణ్ణి, కోరికలతో భగవంతుడికి దగ్గర అవ్వచ్చా అని. నువ్వు కోరిక కోసం అమ్మవారిని పట్టుకుంటున్నావు, పట్టుకో, తర్వాత భగవంతుడికి దగ్గర అయిపోతావు, దగ్గరైన తర్వాత ఇంక నీకు కోరిక కోరే స్థితే రాదు అని. కాబట్టి మంచి మనసుతో ఆచారాలు పాటిస్తూ, అలాగే ఇంట్లోకి రాకపోయినా మేము కలిపేస్తాం, మాకు భక్తి ఉంది కదా, మాకు శ్రద్ధ ఉంది కదా అంటే కుదరదు. నువ్వు ఆచారాన్ని పాటించే తీరాలి. అంటూ ముట్టు ఇంట్లో కలిపేస్తూ భక్తి శ్రద్ధ ఉన్నాయని పూజ చేశావు అంటే అది ఖచ్చితంగా బెడిసి కొట్టేస్తుంది. ఒకవేళ మీకు ఇంట్లో కలిపేసుకునే స్థితే ఉందనుకోండి, పూజ చేయటానికి ఖచ్చితంగా మడిగా మీరు బట్టలు ఆరేసుకోండి, ఆరేసుకున్న బట్టలతోటే పూజ చేయాలి. అది మాత్రం అండర్లైన్ అనమాట. అందులో ఎటువంటి అమెండ్మెంట్స్ ఉండవు.